వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడిగా బాలానందిని వ్యాఖ్య 72వ భాగం 23/12/25. అయోధ్యాకాండంలో 49వ సర్గలో ఉన్నాం. రామోపి రాత్రిశేషేణ తేనైవ మహదస్పదంతరం జగామ పురుష వ్యాఘ్రః పితురాజ్ఞ అనుస్మరన్. పురుషశ్రేష్ఠుడైన రాముడు తండ్రి ఆజ్ఞను స్మరిస్తూ ఆ రాత్రి మిగతా కాలం చాలా దూరం ప్రయాణం చేశారు. తథైవ గచ్చతస్తవ్య వ్యపాయద్రజనీ శివ ఉపాస్య శివాం సంధ్యాం విషయాంతం వ్యగాహత. ఆ విధంగా ప్రయాణం చేస్తుంటే రాత్రి గడిచింది. మంగళకరమైన సంధ్య ఉపాసించి దేశపు పొలిమేరలోకి ప్రవేశించారు. గ్రామాన్ వికృష్ట సీమాంతాన్ పుష్పితాని వనాని చ పశ్యన్నతి యయౌ శీఘ్రం శనైరివ హయోత్తమై శృణ్వన్వచో మనుష్యాణం గ్రామ సంవాసవాసినాం. రాముడు దున్నిన సీమాంతరాలు గల గ్రామాలు, పుష్పించినటువంటి వనాలు చూస్తూ, గ్రామంలో ఉన్నటువంటి మనుష్యుల మాటలు వింటూ ఆ ఉత్తమ అశ్వాలతో శీఘ్రంగా ప్రయాణం చేస్తూ గ్రామాదులన్నీ దాటేశారు. అరణ్యంలోకి వెళ్ళాలంటే ముందు గ్రామాలు దాటాలి. రాజానం ధిక్ దశరథం కామస్య వశమాగతం హాను సంసాధ్య కైకేయి పాపా పాపానుబద్ధని నుబంధిని తీక్ష సంభిన్న మర్యాద తీక్ష కర్మణి వర్తతే యా పుత్రమీదృశం రాజ్ఞః ప్రవాసయతి ధార్మికం వనవాసే మహాప్రాజ్ఞం సానుక్రోశం జితేంద్రియం. దశరథ మహారాజు కామానికి వశుడైపోయి క్రూరురాలు పాపాత్మురాలైన కైకేయి ఇవాళ ఈ పాపకర్మ చే అవిచ్ఛిన్నం చేస్తుంది. ధార్మికుడు, గొప్ప బుద్ధి గలవాడు, దయావంతుడు, ఇంద్రియాలు జయించిన వాడు, అలాంటి రాముడు వనవాసానికి పంపించి వేస్తోంది క్రూరురాలైన కైక. కట్టుబాటలు ఛేదించి ఎంతటి క్రూరమైన పనికి ఒడిగట్టింది. కథం నామ మహాభాగ సీతాజనకనందిని సదా సుఖో స్వ అభిరత దుఃఖాన్యనుభవిష్యతి. మంచి భాగ్యాలు గలది, ఎప్పుడూ కూడా సుఖాలకే అలవాటు పడింది అయినటువంటి జనకుని పుత్ర జానకి దుఃఖాలను ఎలా అనుభవిస్తుందో ఇది వాల్మీకి గారి అంతరంగ. అహో దశరథో రాజా నిస్నేహక స్వమతం ప్రియం ప్రజానా మరహం రామం పరిత్యక్తుమిహేచ్ఛసి. దశరథ మహారాజు దయలేని వాడై ప్రజలకు ఇష్టుడు, దోషరహితుడు అయిన తన కుమారుడైన రాముని విడవ కోరుతున్న ఎంత ఆశ్చర్యం! ఏతావాచో మనుష్యాణం గ్రామ సంవాసమాసినం శృణ్వన్నది నయో వీర కోసలాన్ కోసలేశ్వర. కోసలాధీశ్వరుడైన ఆ వీరుడు గ్రామాలలో వాళ్ళు, పల్లెల్లోని వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినుతూ కోసల దేశాన్ని దాటాడు. తతో వేదశ్రుతిం నామ శివపారి సమభారి వహాంబరీం ఉత్తేర్య అభిముఖ ప్రాయాత్ దగస్యాధ్యుషితాం దిశ. పవిత్రమైన ఉదకం ప్రవహిస్తున్న వేదశ్రుతి అనేటువంటి నది దాటి అగస్త్యుడు ఉండే దక్షిణ దిక్కు వైపుకు ప్రయాణం చేశారు. గత్వాతు సుచిరం కాలం తతః శివజలాం నదీం గోమతాం గోయుతా నా సాను తాను సామత రత్నా రత్సాగ సానుమత్ రత్నాగరంగమాం రత్నా తరంగమమ. అక్కడి నుండి చాలాసేపు ప్రయాణం చేసి రాముడు పవిత్రమైన నీరు కలవి జలాలతో నిండిన ప్రాంతాల గోవులతో ఉండి ఉన్నది సముద్రంలోకి ప్రవహిస్తున్న గోమతి నది దాటారు. గోమతీం చాశక్రమ్య రాఘవాశీఘ్రగైర్హదై మయూరహం సాభిరుతాం తతార శందికాం నదీం. తర్వాత మయూర లేదా హంసల చేత ధ్వనింపబడుతున్న శందిక అనే నది దాటి సమహీం మనునారాజ్ఞ దత్తామిక్ష్వాకవేపుర సీతాం రాష్ట్రావృతాం రాము వైదేహీమన్వదర్శయత్. అక్కడ రాముడు పూర్వం మనుచక్రవర్తి ఇక్ష్వాకువుకు ఇచ్చిన అనేక రాష్ట్రాలతో కూడిన విశాలమైన భూమిని సీతకు చూపించారు. సూత ఇచ్చేవ చాభాష్య సారథిం తవ భీక్షణ సహ హంసమత్తస్వర శ్రీమాన్ అనువాచ పురుషర్షభ.
మదించిన హంసల ధ్వని వంటి కంఠస్వర ధ్వని గల పురుషోత్తముడు శ్రీమంతుడు అయిన రాముడు సారథి అయిన సుమంతుణ్ణి సుతా అని ప్రేమపూర్వకంగా పిలిచారు. కథాహం పునరాగమ్య సరయ్యా పుష్పితేవనే మృగయాం పర్యటిష్యామి మాత్రా పిత్రా చ సంగతః. నేను మళ్ళా వచ్చి తల్లిదండ్రుల దర్శనం చేసి ఈ సరయూ నదీ తీరంలో పుష్పించిన వనాలలో ఎప్పుడు వేటాడతానో కదా అన్న. నాత్యర్థమధిగాజ్ఞాకాంక్ష మృగయాం సరయూవని రతిక్షేక్ష తులాలోకే రాజర్షిగణ సమ్మతాం. వేటలోకంలో సాటి లేని రాజర్షులకు అంగీకారయోగ్యం ఆనందదాయకం అయినకే. కానీ సరయూ నదీ తీరంలో వనాలకి వేటాడాలనే నాకు ఎందుకో అంతగా కోరిక లేదు. రాజర్షీణాం హి లోకేస్మిన్ రత్యర్థం మృగయావని కాలే కృతాం తాం మనుజైర్ధ నామభికాంక్షితాం. ఈ లోకంలో వేట రాజర్షులకు ఆనందదాయకం. ఆయా కాలాలలో ఇతర మనుష్యులు చేస్తూ ఉంటారు. ధనుర్ధరుడు దీన్ని అధికంగా కోరుకుంటాడు. కానీ నేను అంతగా దాని మీద ఇష్టం నాకు లేదు. ఇక్కడ 16, 17 శ్లోకాల అర్థాన్ని పుల్లెల వారు వివరిస్తారు. ఉన్న పాఠాన్ని బట్టి చెప్పాను నేను, అంత సంగతంగా లేదు. అరణ్యాన్ని నుంచి వచ్చిన ఈ సరయూ తీరంలో ఎప్పుడు వేటాడుదాన అని 15 శ్లోకంలో చెప్పి నాకు వేట అంటే ఇష్టం లేదని 16వ శ్లోకంలో చెప్పడానికి అర్థం లేదు. 17వ శ్లోకం సమన్వయం కూడా సరిగా లేదు. ప్రాచ్య రామాయణంలో పాఠం బాగుంది. రాజర్షీణాంచ లోకేస్మిన్ అభ్యస్యా మృగయావనే కాలే వృతానాం మనుజై ధన్వినామభికాంక్షిణ ఇత్యర్థమభికాంక్ష్యామి మృగయాం సరయూవని రతిర్హేతా హేష పరాలోకే రాజర్షి గణసేవిత. ఇది బాగుందని చెప్పి దానికి వ్యాఖ్యానం. రాజర్షులు ఆయా తగిన కాలాలలో అనుచరులతో కలిసి ధనుర్ధారులై మంచి ఆసక్తితో వనంలో అడవిలో వేట చెయ్యాలి, అభ్యసించాలి. నాకు సరయూ వనంలో వేటాడాలనే కోరిక ఉంది. ఇది రాజర్షులు సేవించిన క్రీడ కదా అని ఆ శ్లోకాల. స తమధ్వానమైక్ష్వాక సూతం మధురయా గిరా తం తమర్థమభిప్రేచ్య యయౌ వాక్యముదీరయన్ ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకాన ఉండు ఉండయ్యా.